Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చాలామంది ఇంగ్లీష్తో పాటు తెలుగు ఆర్టికల్స్ కూడా ట్రాన్స్లేట్ చేయమని అడుగుతున్నారు. అవి కూడా చేస్తూ ఉంటాను. తప్పకుండా తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఇంగ్లీష్ అయితే నేర్పించడం జరుగుతుంది. ఒకదాని తర్వాత ఒకటి తప్పకుండా చేస్తూ ఉంటాను. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను నా వాట్సాప్ ఛానల్లో నేను చేసినటువంటి వీడియోలను ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉన్నాను. మీరు గనక ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ను అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ను క్లిక్ చేసి నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. అలాగే ఎవరైనా నాతో మాట్లాడాలనుకునేవారు, సలహాలు సూచనలు కావాలనుకునేవారు నా ఈ యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న నా మెయిల్కి మీ కాంటాక్ట్ నెంబర్ పంపించండి. నేను పర్సనల్గా మీకు ఫోన్ చేసి సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. అలాగే నా ఈ యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకుంటారో వారికి నా వాట్సాప్ నెంబర్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఒక లింక్ని అయితే ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ని క్లిక్ చేసి కూడా మీరు సభ్యత్వం తీసుకోవచ్చు. చూడాలి ముందుగా headlines. Modi calls for documenting history of Indian
Diaspora.
Modi calls for అంటే మోడీ పిలుపునిచ్చారు. Documenting history of Indian diaspora అంటే ప్రవాస భారతీయుల చరిత్రను డాక్యుమెంట్ చేయాలని ప్రధాని మోదీ పిలుపునిచ్చారు. చూడాలి, ఇండియన్ డయాస్పోరా అంటే ప్రవాస భారతీయులు. ఇలాంటి ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి, కాల్స్ ఫర్ అనేటటువంటిది. అలాగే addressing Pravasi Bharatiya Divas event in Bhubaneswar, the PM lauds the journey of persons of Indian origin and highlights their remarkable achievements. He highlights country's global role. చూడాలి, అడ్రసింగ్ అంటే ప్రసంగిస్తూ, ఇది V4లో ఉంది. అడ్రసింగ్ అంటే ప్రసంగిస్తూ. Pravasi Bharatiya Divas event in Bhubaneswar, భువనేశ్వర్లో ప్రవాస భారతీయ దివస్ కార్యక్రమంలో ప్రసంగిస్తూ ఈవెంట్ అంటే కార్యక్రమం, ఇన్ భువనేశ్వర్ భువనేశ్వర్లో. The PM Lords అంటే ప్రధానమంత్రి లార్డ్స్ ప్రశంసించారు. ఈ లార్డ్స్ అనేది V5లో ఉంది, ఎందుకంటే ఇక్కడ PM అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ప్రధానమంత్రి ప్రశంసించారు. ఈ లార్డ్స్ బదులు కొంతమంది అప్రిషియేట్ అలాగే ప్రైజ్ అని అంటుంటారు. ఇలాంటి పదాలు మీరు గమనిస్తూ ఉండాలి. లార్డ్స్ అనేది రిటర్న్ లాంగ్వేజ్లో ఎక్కువగా చెప్తూ ఉంటారు. ఇలాంటి పదాలు మీరు అండర్లైన్ చేసుకుంటూ ఉండాలి, నోట్ చేసుకుంటూ ఉండాలి. The PM Lords అంటే ప్రశంసించారు. The journey of persons of Indian origin, భారత సంతతికి చెందిన వ్యక్తుల ప్రయాణాన్ని ప్రధాని ప్రశంసించారు. పర్సన్స్ అంటే వ్యక్తులు, ఆఫ్ ఇండియన్ ఆరిజిన్ అంటే భారత సంతతికి చెందినటువంటి, అండ్ మరియు హైలైట్స్ there remarkable achievements. అలాగే హైలైట్స్ అనేది కూడా ఇక్కడ వెర్బ్గా చెప్పడం జరిగింది. ఇక్కడ ప్రైమ్ మినిస్టర్ అనేది సబ్జెక్ట్ ఉంది, ఇక్కడ వెర్బ్ లార్డ్స్, అలాగే ఇంకొక వెర్బ్ హైలైట్స్ హైలైట్ చేశారు. Their remarkable achievements, వారి యొక్క అద్భుతమైన విజయాలను హైలైట్ చేశారు. రిమార్కబుల్ అనేది యాడ్జెక్టివ్, అచీవ్మెంట్స్ అనేది నౌన్. నౌన్ గురించి చెప్పేదే యాడ్జెక్టివ్. ఈ అచీవ్మెంట్స్ అంటే విజయాలు ఎలాంటివి? అద్భుతమైనవి. కాబట్టి ఈ విజయాల గురించి ఏం చెప్తుంది? ఈ రిమార్కబుల్ చెప్తుంది కాబట్టి ఇది యాడ్జెక్టివ్గా చెప్పాలి. యాడ్జెక్టివ్ అంటే తెలుగులో విశేషణం. He highlights country's global role. He అంటే ఎవరు? ప్రధానమంత్రి. హైలైట్స్ హైలైట్ చేశారు. కంట్రీస్ అంటే దేశం యొక్క గ్లోబల్ రోల్ ప్రపంచ పాత్రను హైలైట్ చేశారు. భువనేశ్వర్లో ప్రవాసీ భారతీయ దివస్ కార్యక్రమంలో ప్రసంగిస్తూ భారత సంతతికి చెందిన వ్యక్తుల ప్రయాణాన్ని ప్రధాని ప్రశంసించారు మరియు వారి అద్భుతమైన విజయాలను హైలైట్ చేశారు. అతను దేశం యొక్క ప్రపంచ పాత్రను హైలైట్ చేశారు. అలాగే వివరాల్లోకి వెళ్తే, lauding the journey of persons of Indian origin across different eras to various countries, their remarkable achievements and contributions to the societies they became a part of. Prime Minister Narendra Modi on Thursday called for documenting the history of the Indian diaspora. Lauding అంటే ప్రశంసిస్తూ, ఇంతకుముందు చెప్పాం లార్డ్స్ అంటే ప్రశంసించడం, లాడింగ్ ప్రశంసిస్తూ, the journey of Indian origin అంటే భారతీయ సంతతికి చెందినటువంటి వ్యక్తుల ప్రయాణాన్ని ప్రశంసిస్తూ, అక్రాస్ డిఫరెంట్ ఇరాస్ అంటే వివిధ దేశాలకు సంబంధించినటువంటి వివిధ యుగాలలో, అక్రాస్ అంటే అంతటా, డిఫరెంట్ ఎరాస్ అంటే వివిధ యుగాలంతటా. అక్రాస్ డిఫరెంట్ ఎరాస్ అంటే వివిధ యుగాలంతటా. అక్రాస్ అంటే అంతటా, డిఫరెంట్ అంటే వివిధ రకాల, ఎరాస్ యుగాలు. టు వేరియస్ కంట్రీస్ అంటే వివిధ దేశాలకు వివిధ యుగాల అంతటా. Their remarkable achievements అంటే వారి యొక్క అద్భుతమైనటువంటి విజయాలు. ఇంతకుముందు చెప్పుకున్నాం, రిమార్కబుల్ అంటే అద్భుతమైనటువంటి, అచీవ్మెంట్స్ విజయాలు, అండ్ మరియు కంట్రిబ్యూషన్స్ అంటే వారి యొక్క విరాళాలు. కొన్ని సందర్భాల్లో కంట్రిబ్యూషన్స్ అంటే రచనలు అని కూడా చెప్పొచ్చు. అంటే ఒక్కొక్క సందర్భాన్ని బట్టి ఒక్కొక్క అర్థం మారుతూ ఉంటుంది. కంట్రిబ్యూషన్ అంటే సాధారణంగా విరాళం అంటుంటాం, అలాగే కంట్రిబ్యూషన్ అంటే రచనలు అని కూడా అంటాం. టు the societies అంటే సమాజాలకు. They became part of వారు భాగమైనటువంటి సమాజాలకు. చూడాలి, వివిధ దేశాలకు వివిధ యుగాలలో భారతీయ సంతతికి చెందినటువంటి వ్యక్తుల ప్రయాణం, వారి అద్భుతమైన విజయాలు మరియు వారు భాగమైనటువంటి సమాజాలకు చేసినటువంటి విరాళాలను ప్రశంసించడం. They became a part of అంటే సమాజంలో భాగం కావడం. ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆన్ థర్స్డే గురువారం నాడు. ఇక్కడ ఆన్ అనేది ప్రిపోజిషన్, వారాల ముందు ఆన్ అనే ప్రిపోజిషన్ వస్తుంది. అలాగే ఇక్కడ వారాల్లో రాసే మొదటి అక్షరం క్యాపిటల్ లెటర్స్లో ఉంటుంది. కాల్డ్ ఫర్ చూడాలి అంటే పిలుపునిచ్చారు. హెడ్లైన్స్లో కాల్స్ ఫర్ అని ఉంది, వివరాల్లో కాల్డ్ ఫర్ అని ఉంది. అంటే ఇది వీటిలో ఉంది, సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఇలాంటివి గమనించాలి. పిలుపునిచ్చారు. Documenting the history of the Indian diaspora, ప్రవాస భారతీయుల చరిత్రను డాక్యుమెంట్ చేయాలని మోదీ పిలుపునిచ్చారు. ఇండియన్ డయాస్పురా అంటే ప్రవాస భారతీయులు. Addressing Pravasi Bharatiya Divas here, he said the history of the Indian diaspora across the globe, their journeys to various countries and their remarkable stories of success from a unique part of the India's heritage. Addressing అంటే ప్రసంగిస్తూ, ప్రవాసి భారతీ దివస్ హియర్ అంటే ప్రవాస భారతీయ దివస్లో ప్రసంగిస్తూ, he said అతను అన్నారు. హీ అంటే ఇక్కడ ఎవరు? Prime minister Narendra Modi. Said అన్నారు, ఇది వీటిలో ఉంది. The history of the Indian diaspora across the globe, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రవాస భారతీయుల చరిత్ర లేదా ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయ ప్రవాసుల చరిత్ర అని కూడా చెప్పొచ్చు. The history అంటే చరిత్ర, of the Indian diaspora across the globe. Across the globe అంటే ప్రపంచవ్యాప్తంగా, ఇండియన్ డయాస్పురా అంటే భారతీయ ప్రవాసులు లేదా ప్రవాస భారతీయులు.
Their journeys to various countries అంటే వివిధ దేశాలకు వారి ప్రయాణాలు, అండ్ మరియు their remarkable stories of success from a unique part of India's heritage. అలాగే వారి విజయవంతమైనటువంటి కథనాలు వారసత్వంలో ఒక ప్రత్యేకమైనటువంటి భాగంగా ఉన్నాయి. Their remarkable stories of success, their remarkable stories అంటే వారి విజయవంతమైనటువంటి కథనాలు, of success from a unique part of India's heritage వారసత్వంలో ఒక ప్రత్యేకమైనటువంటి భాగంగా, యూనిక్ అంటే ప్రత్యేకమైనటువంటి, పార్ట్ ఆఫ్ ఇండియన్స్ హెరిటేజ్ అంటే వారసత్వంలో, అంటే భారతదేశం యొక్క వారసత్వంలో భాగంగా ఉన్నాయి. There are many interesting and inspiring stories which deserve to be told, seen and documented. చూడాలి, there are many interesting and inspiring stories అంటే అక్కడ అనేక రకమైనటువంటి ఆసక్తికరమైన మరియు స్ఫూర్తిదాయకమైన కథలు ఉన్నాయి. మెనీ అంటే చాలా, ఇంట్రెస్టింగ్ అంటే ఆసక్తికరమైనటువంటి, అండ్ మరియు ఇన్స్పైరింగ్ స్ఫూర్తిదాయకమైనటువంటి స్టోరీస్ కథలు ఉన్నాయి. ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ ఇవ్వడం జరిగింది. Which deserve to be told, seen and documented అంటే ఏవైతే చూడడానికి లేదా చెప్పడానికి, డాక్యుమెంట్ చేయడానికి అర్హత కలిగి ఉన్నాయో అవే ఆ ఆసక్తికరమైన కథలు లేదా స్ఫూర్తిదాయకమైన కథలని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంది. డిజర్వ్ అంటే అర్హత కలిగి ఉన్నాయి, టు బి టోల్డ్ అంటే చెప్పబడడానికి, ఇది ప్యాసివైజ్లో ఉంది. To be told, to plus be plus V3, అలాగే to plus be plus V3, to be seen చెప్పబడడానికి, చూడబడడానికి, and మరియు టు బి డాక్యుమెంటెడ్ అంటే డాక్యుమెంట్ చేయబడడానికి. ఇవన్నీ ఆసక్తికరంగా మరియు స్ఫూర్తిదాయకమైనవిగా ఉన్నాయి. ఇలాంటి కనెక్టింగ్ వర్డ్స్ చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. మీరు నోట్ చేసుకుంటూ ఉండండి, ప్రాక్టీస్ చేస్తూ ఉండండి, ఏమైనా సందేహాలు ఉంటే అడుగుతూ ఉండండి. They represent అంటే అవి ప్రాతినిధ్యం వహిస్తాయి. దే అంటే ఇక్కడ అవి, రిప్రజెంట్ అంటే ప్రాతినిధ్యం వహిస్తాయి. అవర్ షేర్డ్ లెగసీస్ అంటే మా భాగస్వామ్య వారసత్వాన్ని, అండ్ మరియు కల్చరల్ హెరిటేజ్ సాంస్కృతిక వారసత్వాన్ని అవి ప్రాతినిధ్యం వహిస్తాయి. అవి అంటే ఏంటి? ఇక్కడ ఉన్నటువంటి ఆసక్తికరమైనటువంటి మరియు స్ఫూర్తిదాయకమైనటువంటి కథలు ప్రాతినిధ్యం వహిస్తాయని చెప్పుకోవచ్చు. అలాగే amid a world in turmoil due to wars across the globe, Mr Modi emphasized that the future lies in Buddha, a symbol of peace rather than in war.
Amid a world in turmoil, amid అంటే మధ్య, ఏ వరల్డ్ ఇన్ టర్మాయిల్ అంటే గందరగోళంలో ఉన్నటువంటి ప్రపంచం మధ్య, ఏ వరల్డ్ ఒక ప్రపంచం, ఇన్ టర్మాయిల్ అంటే గందరగోళంలో, డ్యూ టు వలన, వార్స్ అంటే ప్రపంచవ్యాప్తంగా యుద్ధాల కారణంగా, వార్స్ అంటే యుద్ధాలు, అక్రాస్ the globe అంటే ప్రపంచవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా యుద్ధాల కారణంగా గందరగోళంలో ఉన్న ప్రపంచం మధ్య, అమిడ్ ఏ వరల్డ్ అంటే ప్రపంచం మధ్య, ఇన్ టర్మాయిల్ గందరగోళంలో ఉన్నటువంటి ప్రపంచం మధ్య, due to wars across the globe అంటే ప్రపంచవ్యాప్తంగా యుద్ధాల కారణంగా. Mister Modi emphasised, Mister Modi నొక్కి చెప్పారు. ఇక్కడ ఎంఫసైజ్డ్ అనేది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, నొక్కి చెప్పారు. మిస్టర్ మోడీ అనేది సబ్జెక్ట్, ఎంఫసైజ్డ్ నొక్కి చెప్పారు. దట్ అని, the future lies in Buddha a symbol of peace rather than in war. The future lies అంటే భవిష్యత్తు ఉంది, Buddha a symbol of peace rather than in war. బుద్ధుడు ఒక శాంతి ప్రతీకగా, సింబల్ అంటే ప్రతీక, of peace rather than in war అంటే యుద్ధం కంటే జీవితం గొప్పగా ఉంటుంది. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ను తీసుకొని ప్రతి ఒక్కటి అనలైజ్ చేసుకుంటూ అంటే విశ్లేషిస్తూ ఒకటికి రెండు సార్లు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తున్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.